మిత్రమా, ఒకసారి అటు చూడు. ఎక్కడ నీ బంధువులు, ఎక్కడ నీ రక్త సంబంధం, ఎక్కడ నీ ఆత్మీయులు, ఎక్కడ నీ కులం, ఎక్కడ నీ మతం, ఎక్కడ నీ పట్టు వస్త్రాలు పరులు పాలైపాయా, పట్టు పరుపులు చాకలి పాలు, ఆస్తిపాస్తులు బిడ్డల పాలు, విర్రవీగిన నీ దేహం చివరికి మట్టి పాలు. మరి నువ్వేంటి? గుక్కెడు తులసి జలం, నోట్లో గుప్పెడు బియ్యం, తలపై రూపాయి బిల్లా, ఒంటిపై తెల్లని బట్ట. చివరికి ఇవి కూడా బూడిద పాలే కదా. మరి వీటి కోసమా పగలు, ప్రతీకారాలు, మోసపు జీవితాలు, నాటకపు బ్రతుకులు, కుళ్ళు, కుతంత్రాలు, నయవంచనలు, నమ్మక ద్రోహాలు? నీతో వచ్చేది ఎవరు? నీతో వచ్చేది ఏంటి? భార్య ఇంటి గుమ్మం వరకు, బిడ్డలు కట్టె కాలే వరకు, బంధువులు శ్మశానం వరకు. కానీ మిత్రమా, నీ మంచితనం నువ్వు అస్తమించినా సరే ఉదయించే సూర్యునిలా ప్రకాశిస్తూనే ఉంటుంది నువ్వు చేసినటువంటి మంచి మాత్రం. నీ బ్రతుకు ఎలా ఉండాలంటే నీ పేరు చెప్తే జనం చెయ్యెత్తి మొక్కాలి. అలాగే నీ మరణం ఎలా ఉండాలంటే నీ దేహం కాలి బూడిదైపోతున్నా నలుగురు నీ గురించి గొప్పగా చెప్పుకునేలా ఉండాలి నీ జీవితం. నీ చివరి మజిలీలో శ్మశానం కూడా కన్నీరు పెట్టాలి. అలా బ్రతకాలి మిత్రమా, అది బ్రతక.